Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఆగో కులమత భేదం లేకుండా ఇంటికొక్క బోనం వండుకున్నారు. ఎవరు రకాలుగా వాళ్ళు బోనాలు వండుకొని నెత్తిల బోనం పెట్టుకొని ఆపాకు అటువంటి ఆపాకు చేతులు పట్టుకొని ఆగో అందరు బోనాలు పట్టుకొని ఆగో మోకాళ్ళ మీద మోచేతుల మీద పండుకుంటా బొరులుకుంటా అమ్మవారు సుగుణావతి దేవి ఆడుకుంటా పాడుకుంటా అమ్మలాలో దేవుడమ్మలాల వాళ్ళు పోతున్నారు అమ్మలాలో దేవుడమ్మలాలో ఆడుకుంటా పాడుకుంటా అమ్మలాలో దేవుడమ్మలాల వాళ్ళు పోతున్నారు అమ్మలాలో దేవుడమ్మలాలో వాడాలి ఎల్లిరి అమ్మలాలో దేవుడమ్మలాల మేడాలు ఎల్లిరి అమ్మలాలో దేవుడమ్మలాల కావాడు కళ్ళు అమ్మలాలో దేవుడమ్మలాల అకలు సకలు అమ్మలాలో దేవుడమ్మలాల కొమ్ములు విరిగిన అమ్మలాల దేవుడమ్మలాల దేవుడమ్మలాల ఒక్కార కూసేటి అమ్మలాల దేవుడమ్మలాల కోడి పుంజుల అమ్మలాల దేవుడమ్మలాల పంపాల ఆటలతోని జవడికల మోతలతోటి కాళికమ్మ గుడి కాడ ఓ దేవుడా,
కాళికమ్మ గుడి కాడా ఓ దేవుడా,
ఏ కాళికమ్మ గుడి కాడ ఓ దేవుడా,
ఇక కాళికమ్మ గుడి కాడా ఓ దేవుడా,
పన్నెండు బిగాల ఓ దేవుడా,
ఇక పన్నెండు బీగాల ఓ దేవుడా,
పట్టు వరిసినారు ఓ దేవుడా.
పట్టు వర్తినారు ఓ దేవుడా.
పంపాల ఆటలతోని జవడికల మోతలతోటి పన్నెండు బిగాల పట్టు వరిసిండ్రు. నిమ్మకాయలు కోడిగుడ్లు పెట్టి నల్ల మేకపోతులను మచ్చ కొలిపి రౌరవు కాళిక కాళిక రామ ఇంటి రాకో కాళిక బౌరి గుల్లరాక కాళిక
కాళిక కాళిక రామ ఇంటి రాగో కాళిక పౌని గుల్లరాగో కాళిక
నీ రూపు నీరేక కాళిక నీ సక్కదనమ్మ కాళిక నీ సక్కదనమ్మ కాళిక దేవి
రూపు నీరేగా కాళిక నీ సకలనమ్మ కాళిక నీ సకలనమ్మ కాళిక
అచ్చిన సబాల కాళిక నిలిచినావు నిమ్మ కింద కాళిక నిలిచినావు నిమ్మ కింద కాళిక
అగ్రవంశబాల కాళిక నిలిచినావు నిమ్మకింద కాళిక నిలిచినావు నిమ్మకింద కాళిక
రా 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 రా.
కాళిక కాళిక రామ కాళిక భూని కాళిక.
ఒక్క సిడపాట ఒక్క శివ సత్తాట కాలు గదిలియావే గజ్జ గదిలియావే మా తల్లి కాళీక.
కాలు మా తల్లి కాళిక గజగలియావే ఒక గజ్జల పాట ఒక శివ సత్తాట కాలు గదిలియావే మా తల్లి కాళి గజగలియావే మా తల్లి కాళిక.
దేవి లోకమాత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తివి,
ఆ ఆ
అనంత కోటి రూప కల్పన తల్లివి.
ఆ
సిరిసిల్ల ఎల్లు, సిద్దిపేట ఎల్లు, కటుకూరు ఎల్లు, బిక్కునూరు ఎల్లు, బీటు వంచనెల్లు,
ఆ
కలకత్త కాళికమ్మ, బెజవాడ కనకదుర్గు శాంత లోపల మాంకాల నీకు పదివేల శరణార్థి.
ఆ
అమ్మా లోకమాత అంబా జగదంబ ప్రభాంబ
ఏయ్ ఏయ్ అమ్మ
మమ్ము ఆదరించవే కాళికాంబ.
అయ్యో అమ్మ జగదంబ
ఆ నిన్నే నమ్మితి కన్న తల్లి మమ్ము రక్షించు జనకల్పవల్లి.
రక్షించు జలకల్పవల్లి.
ఏ శంభు పట్టపురాణి శంభుని ప్రియరాణి,
ఏ శంభు పట్టములాని శంభు ప్రియరాణి
ఏ శంభు పట్టపురాణి శంభుని ప్రియరాణి,
శంభు పట్టములాని శంభు ప్రియరాణి
అంబుజ నేత్రి నయంబుజ వెలసి నా జగదంబ ఏ భ్రమరాంబ అంబ జగదంబ ప్రభారాంబ ఆదరించవే కాళికాంబ.
భ్రమరాంబ జగదాంబ ఏయ్ అమ్మ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ.
అయ్యో శాంత లోపల వెలిసినవమ్మ శాంతమ్మ కాలివైనవే అమ్మా లోకమాత, శాంత లోపల వెలిసినవమ్మ శాంతమ్మ కాలివైనవే.
సాధలో బలవెలిసినవమ్మ శాంతమ్మ కాలువైనవే. సాధలో బలవెలిసినవమ్మ శాంతమ్మ కాలువైనవే.
విజయవాడలో వెలిసినవమ్మ కనకదుర్గ వైనవమ్మ,
విజయవాడలో వెలిసినవమ్మ కనకదుర్గమైనవమ్మ.
ఏ విజయవాడలో వెలిసినవమ్మ కనకదుర్గ వైనవమ్మ.
విజయవాడలో వెలిసినవమ్మ కనకదుర్గమైనవమ్మ.
ఓంకాలువే మాంకాలువే రుద్రకాలువే భద్రకాలువే,
ఓంకాలువే మా కాలువే రుద్రకాలువే భద్రకాలువే.
ఏ ఓంకాలువే మాంకాలువే ఆదిశక్తివే అమ్మవారువే.
ఓంకాలువే మా కాలువే ఆదిశక్తివే అమ్మవారువే.
అంబా జగదంబ ప్రభారాంబ ఆదరించవే కాళికాంబ.
ఏయ్ అమ్మ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ.
వాడు వద్ద గుడి కాడికి ఏనాడు కోటి వేల మంది ఎప్పుడు పూజలు కడుతున్నారో ఏ పడతల్లా వాళ్ళు కదవతామరా?
ఏయ్ అయ్యో
ఏ పడతల్లా వాళ్ళు కదవతామరా?
అమ్మవారు కాళికమ్మ,
ఇక
కాళికమ్మ ఉడుతుందే.
పుట్టు పుట్టు అంటారు.
మిమ్ముల మింగుత, మిమ్మల్ని అందరినీ మింగుతా, మిమ్మల్ని అందరినీ మింగంది విడిచిపెట్ట.
అబ్బా కాళికాదేవి గాడలు
ఎవర్రా నన్ను పిలిచినోడు?
లొల్లి పెట్టిన మింగు,
ఎవర్రా నన్ను పిలిచినోడు?
పోయిలే ఇద్దరు
అల్లరి చేసిన మింగు.
పాత లోకల వండుకున్న ఎవరు లేపిర్రు? మింగుత, నాకు ఆగారం కావాలి.
పన్నెండు తాడు చెట్ల పొడుగు పెరిగి
పండుకున్న వాళ్ళ మింగు, పండుకున్న వాళ్ళ మింగు.
ఆగారం,
ఆరమల్లాయి.
ఆగారం,
నాకు ఆగారం ఆగారం అంటున్నావు తల్లి, నీకు ఆగారం పొద్దుగాల ఉన్నది పాటలు మందు.
ఆగారం, ఆగారం లేదా?
అమ్మా శాంతించు శాంతించు నా తల్లి శాంతించు, ఓం శాంతి.
శాంతించిన. ఓం శాంతి.
విజయశాంత
విజయశాంతి, విజయశాంతి అని పిలుస్తున్నాం. ఇక్కడ కాళికమ్మ
తల్లి రావు కాళికమ్మ కాళికమ్మ,
తల్లిరావు కాళికమ్మ కాళికమ్మ,
నా తల్లి రావు కాళికమ్మ కాళికమ్మ,
తల్లిరావు కాళికమ్మ కాళికమ్మ,
నీ రూపము చూస్తా ఉంటే నా తల్లిరో
నీ రూపం చూస్తూ ఉంటే నా తల్లిరా,
మాకు భయమైత ఉంది నా తల్లిరా,
ఇక నాకు భయం అయితే ఉంది నా తల్లిరా,
మాకు భయమైత ఉంది నా
నా తల్లిరా
ఇక నాకు భయం అయితే ఉంది నా తల్లిరా,
నీ రూపం లాలించలేవా నా
ఆగారం
నీ రూపం గాలించలేవా నా తల్లిరా.
పన్నెండు బిగాల పట్టు వరిసిన వల్ల నల్ల మేకపోతులు మట్ట ఒలిపినము నీకే ఆగారము.
చాలు
ఆ
కావల కన్నులు కళ్ళు మేకాలు కొమ్ములు విరిగిన గొర్రె పోతులు కొక్కాలము సేటు కోడి పుంజులు నీకే ఆగారము.
ఆగారం.
తల్లి శాంతించుతే మా కట్టము నీకు చెప్పుకుంటాము, మా బాధలు నీకు చెప్పుకుంటాము.
ఎందుకు ఇక్కడ పూజ కట్టిర్రు?
మాయిల వినవే,
మా తల్లి కనవేమే,
ఆ మాయిల వినవే,
నా తల్లి కనవేమే,
అయ్యోల తల్లి
నాదై తల్లిరా,
అయ్యయ్యల తల్లిరా నాదై తల్లిరా,
ఆ అయ్యోల తల్లి
నాదై తల్లిరా,
అయ్యయ్యల తల్లిరా నాదై తల్లిరా,
ఏమంటే చెప్పాలే,
నేనెడబోవాలే,
ఏమంట చెప్పాలే నేను పోవాలే,
ఏమంటే చెప్పాలే,
నేనెడబోవాలే.
ఏమంట చెప్పాలే నేను పోవాలే.
మా బాధలు అడుగుతన్నవా తల్లి, మా కట్టం అడుగుతన్నవా, మా బాధలు ఏమని చెప్పుకుంటూ ఈ సుందరగిరి పట్నాన పరిపాలన చేసేటి వాడు నా భర్త సుందరగిరి మహారాజు, నా పేరు సుగుణావతి దేవి.
అవును బిడ్డ,
కొడుకుల కొరకు మేము గుళ్ళల్లో పూజలు కట్టినము, భగవంతుడు మెచ్చిండు నా తండ్రి లోకాల శంకరుడు. ఇగో అటువంటి కమల పిల్లల కొడుకు ఫలం ఇచ్చిండు నాకు. ముప్పై ఏళ్ళ నాటి పండుగున్నది, నీ పండుగ ఇవన్నాడు, ఈ ఫలాన్ని నీ చేతుల పెట్టు అన్నాడు తల్లి. ఈ ఫలము తీసుకొని కొడుకు బిడ్డను కమల పిల్లల సంతాన ఫలమమ్మ నా తల్లిరా,
అయ్యో
వాడి కట్టలేవా నా తల్లిరా.
ఆగో అప్పుడు కాళికమ్మ ఏమనుకున్నది? నా తండ్రి లోకాల శంకర, నీకు తెలియంది ఏమనున్నదా? నా బిడ్డ గుళ్ళు మూల కొడుతున్నాయి, నా బిడ్డ గుళ్ళల్ల పండగ జరగన్నది, నా పండగ జరిపినవా తండ్రి? నా తండ్రి వంశతోడ కొడుకు ఉడతారు, నా వరమందు బిడ్డ ఉడుతుందని అమ్మవారు కాళికమ్మ వంశము తోడ రూపులు ఒలికేటి రూపకాంత అని అమ్మవారు కాళికమ్మ వరమందు బిడ్డ, శంకరుడి వరమందు కొడుకు, రెండు యాపకాంత ఫలములు తీసి ఆ అమ్మవారు గడియ తేడతోటి ఇంకొకటి ఆ గడియ తోడతోటి రెండు ఫలములు వడిగట్టిందో అయ్యా. నీకు ఆపదచ్చిన రోజు నన్నాలు వేసుకో బిడ్డని అడవుల్ల పడుగునైతే నీకు ఆపదచ్చినప్పుడే ఆజ్యతో నువ్వు మళ్ళా ఆజ్యవు బిడ్డ, మళ్ళెన్నడో బిడ్డ ఇక నువ్వు ఆజ్యవా అని అని ఆ కాళికమ్మ ఆగో పాతలోకం పోతున్నదో అయ్యా.
తప్పకుండా తల్లి లోకమాత నువ్వు యాజెత్తావు, గట్ల చేస్తావు. పాతాళ లోకపట్నం ఏనాడు వెళ్ళిపోయిందో అగో ఆ కాళికాదేవి గుడి కాడ బోనాలు ఎల్లించి ఇప్పుడే ఈ గడియ లోపల నాదా ఇక మనం వెళ్ళిపోదాము రా రమ్మాని భర్తను ఎంబడి పెట్టుకొని ఆగో భవనాల బేటికి బయలుదేరి వస్తున్నారు ఓ తల్లులారో. భవనాల వేడికి బయ నిండు నిమ్మల కింద నిమ్మల కింద గోపమ్మ, ఆ కొలవరి మందో గోపమ్మ.
అన్నా విండేటి పాలు
అవి గిన్నెల పోతా అన్నా విండేటి పాలు.
వదినా ఎట్టేటి సల్లా,
అది రేపల్లవాడ వదినా ఎట్టేటి
ఏ
వదిన ఎట్టేటి చల్ల రేపల్లవాడ రేపాయే
గులవరి మందోగ చూడే గోపమ్మ.
రేపాయమ పాయ మూడు రోజులాయే మూడు రోజుల సల్లా నేను అతనే కొన్నా మూడు రోజుల సల్లా.
నిమల్ల కింద నిమ్మల్ల కింద గదూడే గోపమ్మ, గులవరి మందోగ చూడే గోపమ్మ.
సంబరపడకుండా సంతోషపడకుండా భవనాల వేటికి ఏనాడు వచ్చిందో
ఆ
పాపమున్న దాగది ఫలమున్న దాగది కక్కచ్చి రాగది కలగాల వచ్చిన దాగబోదాట.
ఆ
ఆనాటి వారికి పుణ్యాన తొమ్మిది గడియలైతే ఈనాటి వారికి పాపాన తొమ్మిది నెలలు.
ఓ
అండములో నా పిండమాయ నా పిండ రూపమాయే, ఒకటేసి గడియల్లా ఒకరింతలాయే,
ఒకటే తీగలెల్లా ఒకరింతలాయే,
రెండేసి గడియల్లా రేగు మల్లు గోరే,
రెండే తీగలెల్లా రేగు వందుకోలే,
మూడున్ను ఒకటి నాలుగు నెలల గర్భవతి, ఐదు నెలల గర్భవతి రామ ఓ రామ.
అరే ఐదు
అరే తమ్మురా పడత ఉన్నది రామ ఓ రామ.
అరే సంపూర భర్త ఉన్నది రామ రామ.
ఆ సుందర సుగుణావతి దేవి
అరే
అవలాల అక్కలాల ఆలకించేటి దాతలాల అనలాల తమ్ముళ్ళాల ఆదుకునే బాంధవుల్లాల, ఇదివారు రాక ఇన్న కథ ఒగెత్తుగా జరగబోయే కథ ఒగెత్తున్నది.
ఆ
ఇప్పుడు కష్టం అన్నది. భర్త అంటే భార్యకు ప్రేమ, భార్య అంటే భర్తకు ప్రేమ. ఒక్కనాడు వాళ్లకు లొల్లి తెలవది, ఒక్కనాడు వాళ్లకు చమటము తెలవది. ఆనున్యమైన దాంపత్యం వాళ్ళది. సుఖ సంతోషాలతోని దానం చేసుకుంటా ధర్మం చేసుకుంటా ఉంటాండ్రు. అంత మంచిగుండే వాళ్లకు ఇక కష్టం అనేది ఎట్లా వస్తుంది చూడుండ్రే ఓ తల్లులారో.
ఐదు గడియల గర్భవతి అమ్మవారు సుగుణావతి రాణి ఐదు గడియల గర్భవతి అయింది. మేడల్ల సంబరపడుతుంది, సంతోషపడుతుంది, నాకేంది పర్వాలేదు. ఊళ్ళో ఉన్న ప్రజలు కూడా సంబరపడుతున్నారు. ఆరున్ను అటువంటి ఆగో పదిన్ను పదమూడేండ్లు గొడ్డి ఆరున్ను ఏడు పదమూడేండ్లు గొడ్డి గన తల్లికి సంతానమైందని కొడుకు ఉడతారు, రాజుకు బిడ్డ ఉడతారని అందరూ ఆనందపడంగా
అయ్యి పద్ధతి నడవదు, కథ యూట్యూబ్ నడవట్టే.
ఈ పట్నముల ప్రజలు సంబరపడతండ్రు. మేడల్ల భార్య భర్తలు సంబరపడంగా ఈ భార్య భర్తల కథ ఇట్లా ఉంటని ఐదు గడియల గర్భవతి మేడల్ల సంబరపడని రాజు తోడ పుట్టిండ్రు ఇద్దరు తమ్ములు, వరపాల రాజు ధనపాల రాజు. ఆగో తాగుబోతు తమ్ముల కథ మరి ఎట్లా ఉన్నది చూడుండ్రి ఓ పెద్దలాలా.
ఎలువల్ల పగ ఎట్ల పడ్డబోదు, కర్ణపోని పగ కాట్ల పడ్డబోదు, పాలొల్ల పగ పదేండ్లకైనా పోదు. పాలొల్లు నవ్వుకుంటేనే మాట్లాడతారు, మీది కోటి మాట్లాడతారు, ఎప్పుడు నాశనం అయితే మంచుకుంటాను చాలా మంది చూస్తారు. ఆగో పాలొల్ల పగ నాటికి పోదు. రాజు తోడ పుట్టిండ్రు పెద్దోడు అనపాల రాజు, చిన్నోడు తన పాల రాజు. తాగుబోతు తమ్ముల కథ మరి ఎట్లా ఉన్నది చూడుండ్రి ఓ పెద్దలాలా. రే తమ్ముడా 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 ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా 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 ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా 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 ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా. ఇక నేను బతకరా ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా, నేను బాయిల వారి సత్తరా ఓయ్ తమ్ముడు.
ఓ ఆగరు, ఓ ఆగరు, ఓ నాకు ఆగరు.
నేనేం తత్త ఏ నన్ను ఇడువురా, నన్ను ఇడువురా, నేను బాయిల వారి సత్తా, నేను బుగ్గలేలు పెడతా,
ఎందుకురా? ఓ ఆగురా. ఏంది పెట్టుకోరా, పెట్టుకో.
బుగ్గలేలు పెడతా వారి.
పెట్టుకోవాలా?
నేను బుగ్గలేలు పెడితే నువ్వు నన్ను పట్టుకో,
మేము పట్టుకుంటారా?
నిన్ను వెనుకొళ్ళు పట్టుకుంటారు.
ఆగు, అందరు రావాలరా.
మేమేం పట్టుకుంటాం? ఫస్ట్ మీ ఇద్దరు రాక మేమేం చేస్తాం?
ఇక మేము చచ్చినాక మీరేం చేస్తారా? బాచికి బాచే సావాలి
ఆగు అంతే.
ఏ మీ ఇద్దరు పోతాం, మరి మీ ఇంకిద్దరు తీసుకోవాలి.
ఆగు,
మీరు. అట్లా అంటే మేము చచ్చి లంజగాడిది మేము చచ్చినాక కథ చెప్పారా మీరు?
అదిగో
ముఖ్యానికి చెప్పే గుణమే కాదు
కత్తున్నాం.
బరాబర్ పుక్కానికి వస్తాను, రెండు మూడు వేలు పట్టుకుపోతాను.
మరి. అరే మన బతుకు పాడుగాను, మన బతుకు అయ్యి పండుదాడు లొట్లల్ల వాడ
పండు దాంట్లో ఎట్లా?
వారి, మన బతుకు అయి బరండి షాపుల వాడ.
ఎందుకురా?
ఎందుకంటే మన అవ్వయ్య కడుపులో ఎంతమంది ముఖ్యమురా?
ముగ్గురం.
ముగ్గురం.
అవు, పెద్దోడు,
మన అన్న, నేను,
చిన్నోని,
సరే చిన్నోన్ని నువ్వు.
నైఫోని.
అరే ఒక్క పాలు రాజ్యం వాంది,
ఓ
అవు
రెండు వాళ్ళ రాజ్యం మనది.
అవు.
వాడు ఒక్కడే పుట్టిండారు అవ్వయ్యకు.
అరే అది పోనీరా, వాడు పూజలు కట్టపోయినప్పుడు ఎవరు రాజ్యం ఇచ్చిండ్రా?
అదన సుంకరోనికి అరికాల కింది చెప్పటువంటి చెప్ వాడిని ఐదో పదో అనుకోబుద్ధి అని అనుకోరి ఆయనకి జోలికి పోయినట్టయితే మన కరకర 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 గొంతులు కోస్తాను.
చెప్పు, వాడిని అడుక్కోమన్నాడు. అవు, మెడకాల మీద తలకాయలు ఉంచాను.
అరే అది గంగల ఓని, అది గోదట్ల ఓని.
అది పోనీరా, పోయి చెర్రవు. అవు,
మొన్న మన అవ్వయ్య కట్టించిన గుళ్ళు కాళికమ్మ గుళ్ళ కాడ కొండంత పండగ చేసిండు.
ఫుల్లు ఎక్కువ.
మనన్న దప్పు సప్పుళ్ళతోటి ఎక్కిపోయిన తేటను పట్టుకొని
ఓ దాని గడ్డం వచ్చింది, గడ్డం వచ్చింది.
మేకపోదుకు గడ్డం మీసలచ్చిన మేకపోదుకు. ఇక మనదినే ఇక సత్యాన బోనం ఎత్తుకొని సత్యాన బోనం ఎత్తుకొని నా ఎవడాలా రాజుగా అబ్బిస్తా, నా కోరెల్లి మల్లన్న అబ్బిస్తా అని మన అదిన సత్యాన బోనం ఎత్తుకొని పోయింది. ఊళ్ళో ఉన్నోళ్ళు మొత్తం మంది పోయాడ బాగా తిన్నారు.
ఇలా అంతా ఇక మన ఇద్దరం లంచ కొడుకులం
ఊళ్ళో ఉన్నోళ్ళు ఎవరురా? లంజ కొడుకులు అంటావరా?
మన ఇష్టం మనం అనుకుంటే కదా.
కేర్లెస్ ఎంతో మంది అన్నారు. మనకు
ఇక అంత గింత ఊరంతా వచ్చి ఇక ఈ సిగ్గుంటే గీర్రా
మనకేమైనా సిగ్గున్నదా?
నీకెక్కడి సిగ్గు?
కత్తు వారా ఇక్కడ పిల్లం
ఇజ్జతుంటే ఇక్కడ కత్తవా?
నీకు సిగ్గుమాలే కానీ ఇక్కడ కదా.
పొరగా నిడిచిపెట్టి గీర్రా కత్తు సిగ్గుంటే
ఇజ్జతున్నోళ్ళు ఐదు ఇంటికనే సావాలి.
చావాలి.
మరే మరి ఆ పండగ చేసినప్పుడు నాకు ఇద్దరు తమ్ములు ఉన్నారు, వాళ్ళ అంజ కొడుకులు ఉన్నారు అని పిలిచి ఓ బొక్క
కాదు వాళ్ళ లంచ కొడుకులు ఉన్నారు అని నీ బొక్క పడిన ఇంత ముక్కో
ముక్క కాదురా, ఇంత బగారన్నం,
నీ బాగారంగా ఇంత తెల్ల కూడా
నీ తెల్ల కూరబాడుగానికి ఇంత తలకాయ పొక్క,
నీ ఇంత బోటి బొక్క కాదురా బొక్క,
తలకి తలకాయ బొక్క,
నీ బొక్కగా ఇంత బోటి అన్న ఇంత నా గంగారం నేను నాగాడు నల్లన్న
నీ బోటి పాడుగాను గంగారు నాగా
ఆడే
ఆగడు నాకు
వానికి రుచి పెట్టదా?
వాడికి ఏది పెట్టదు ఆయన గ్యాస్ పంప్ కూడా కాదు,
దానికి అరుగుతాయి
ఓ సూది లేదు,
ఏది లేదు.
అరుగుతాయి
ఓ గోలి లేదు, అవి ఆరు వేస్తున్నారా?
అది అది అరవై కన్నా ఎక్కువ అని
ఎందరినో ముంచుతాడు.
అంతేనా?
అవు
అబ్బా కాదు కాదు
మిషన్ ఖరాబ్ కాదా ఇక?
అది గ్యాస్
అయ్యి దాని ముంగటి పనులు వేనే కాదురా.
ఒక్కటి బాంబు పెడుతుంది
అయినా
పోయినాయి దొబ్బుతుంది దొబ్బుతుంది.
పండు మీద కూడా నవ్వుతుంది అది, లోపల దోపుడు అది.
మరే మరి ఒక్క పాలు రాజ్యం వాంది, రెండు వాళ్ళ రాజ్యం మనది. మరే నువ్వు నేనేకమైదాం అన్నను చంపుదాం.
చంపుదాం.
ఎవనన్నాడా?
ఏయ్
పాలోడు పాలు మరిచిన రోజే పాలోడు పక్కన కొయ్య. నువ్వు నేనేకమైదాం, వాడిని ఒక్కని చంపుదాం, వాణ్ణి చంపుదాం.
కర్ర కర్ర గొంతులు పోద్దాం.
ఇక వాడు చస్తే అది ఒక్కతే ఉంటది. ఇక మనకా పెండ్లం లేదు, ఇక మనకా పెళ్లి కాదు, మనకెవడు పిల్లనియడు, ఇక అదినక మొగడుండడు. రేపు అదిన కడుపులో కొడుకు ఉడుతుంది, బిడ్డ ఉడుతుంది. అన్నా బిడ్డ నాకు, రాజ్యం నాకు, వదిన నాకు, కొడుకు నీకు.
ఇంత ఇప్పుడు వదిన నీకే, బిడ్డ నీకే, రాజ్యం నీకే. ఆ కొడుకు ఇవన్నీ మంచిగానే ఉన్నాయి కానీ మరి
ఇవన్నీ మంచిగానే ఉన్నాయి కానీ
అన్నను చంపుదాం, నువ్వు మంచిగానే ఉన్నావు కానీ
అన్నని చంపుదామని మంచిగానే ఉన్నది. రాజ్యం నీకే అంటివి, దేశం నీకే అంటివి, వదిన నీకే అంటివి, కొడుకు నీకే అంటివి.
కొడుకు
ఇక బిడ్డను పట్టుకొని నేను ఎక్కడి వాళ్ళరా వరకట్టానికి గిన్ని వాళ్ళు నీకుంటాయిరా?
అంతేనా? అయితే బిడ్డ నాకు, రాజ రాజ్యం నాకు, కొడుకు నీకు, వదిన నాకు. నాకు మూడు వాళ్ళు అవుతారు.
నీకు మూడు వాళ్ళు నాలుగు వాళ్ళు అయితే నేను ఒక్క పాలు వాళ్ళు.
నిన్నెత్త బలం ఉన్నంత రాజ్యం, దున్నుకున్నంత భూమి.
అయ్యో ఊరు ఎక్కడ అన్న బదులు నన్ను వేస్తావురా?
నిన్నెత్త వాణ్ణెత్త.
మరి నువ్వు
వాడొక్కడు యోచిగా నాదే పెంచది ఏది.
నీ వాడెక్కడ పోతాడు?
మొత్తం ఇక నాదే అవుతుంది. నీతి కథ అయితే నాది భూత్ కథ అవుతుందట. అయితే వాడిని ఒక్కరిని ఎత్తిగా నాదే, మా అన్నను ఒక్కరిని కథం చేసింది అనుకో, ఇక మొత్తం నాదే.
అయితే
మా అన్నను కథం చేస్తే ఒరే ఎట్లా నన్ను చేస్తే మనం ఇద్దరం ఏకమై అన్నను చంపుదాం.
అరే మన ఆనందం చంపడానికి ఇష్టమైతే ధైర్యం వస్తుంది మనం.
గిట్టకపోతే ఎందుకు
ఏం చేయాలరా,
సుక్క
తెచ్చిర్రా మా ముదిరాజులు తెచ్చిరా
ఇష్టమే ధైర్యం వస్తుంది. ఏ వెంకటేష్ తెచ్చిండు,
తెచ్చారు మనది మనకు పక్కకు తెచ్చారు పొద్దుగాల
బాది
పుల్లపడుతుందో మనం
పొద్దువాడేది కాదు వెంకటేష్ అన్న.
వెంకటేష్ తెచ్చిండ్రా,
వెంకటేశ్వర తెప్పించి అంతేనా? వరే తాగుదామా?
ఏ తాగుదా.
అయితే తాగుతేనే మనిషికి బలం వస్తుంది, తాగుతేనే ధైర్యం వస్తుంది.
ధైర్యం వస్తుందిరా.
ఎందుకంటే తాగపోతే అక్కడ రాకపోయినాక తమ్ముడా తమ్ముడని కాళ్ళ మీద పడితే మనకు గోస అనిపిస్తుంది.
ఓ మీ జాలిగుండెలు
మనల్ని అస్సలే దాలుకుంటారు. ఈ నడియామునత్తి అన్న మాలుగు పోదాం, అన్న ఏ ఇంట్లో అంటాడో మనకి ఎరికే, ఏ తొవ్వగుట్ట పోతే సంపత్తులో మనకి ఎరికే. ఇంట్లో దొంగను దొంగోడు అంటారా?
అన్నారు అన్నారు.
అనరు.
అవు
ఇంట్లో దొంగను దొరకబట్టుడు ఈశ్వరుడు అంటే శంకరుడు తరమే కాలేదట.
ఇక మరి ఇంట్లో దొంగ
ఇక ఇంట్లో దొంగను పట్టుడు ఈశ్వరుడు తరమ కాదు. ఇక ఈ నడియామునాత్రి బాగా తాగుదాం, తెల్లగల్లు నల్లగల్లు బీరు బ్రాండి విస్కీ గుడుంబన నల్లగల్లు తాగుదాము. తేరా అన్నారు, ఆ సీసీరా అన్నారు, సీసిచ్చి అనుకోండి. మరి ఆ సీసిచ్చిన వాళ్ళే ఇక బాగా తాగుదామా అని తెల్లగల్లు నల్లగల్లు బీరు బ్రాండి తాగుతున్నారు. అయ్యే
మెల్ల మెల్ల సరం తప్పుతుంది.
డైరెక్ట్ కచ్చిచ్చారు కదరా, గాడిది నీళ్ళు కలపద్దారా గాడిది డైరెక్ట్.
నీళ్ళు కలపడాల అది అడక అడక
అడకాడు అడకాడు.
వడక వడక వడక.
ఏ సారా సారమ్మ సారా నా పానవై దీవమ్మ సారా,
సారా సారమ్మ సారా నా ప్రాణమై జీవమ్మ సారా.
ఆ సారో సారమ్మ సారా నా పానవై దీవమ్మ సారా,
ఇయో సారా సారమ్మ సారా నా ప్రాణమై జీవమ్మ సారా.
మనము పువ్వలే కుండమాయరారా ఒక్క పావు పేరు గుర్తుదాము సారా.
మేము పువ్వులే కొంటమై రారా ఒక బావుసేరు గుర్తులావుతారా.
సారమ్మ నీకో దండము నిన్ను మేము చచ్చేదాకా నిన్ను మరువము.
సారమ్మ నీకో దండం మేము సచ్చేదాకా నువ్వు గండం.
ఆ నిన్ను నేను నమ్ముకోని సారా, నా ఉన్న ఎకరం అమ్ముకుంటి సారా,
నిన్ను నేను నమ్ముకోని సారా, నా ఉన్న ఎకరం అమ్ముకుంటి సారా.
ఉన్న కాడికి అమ్ముకున్నా. నిన్ను నేను నమ్ముకోని సారా, నా ఉన్న ఎకరం అమ్ముకుంటి సారా,
నిన్ను నేను నమ్ముకోని సారా, నా ఉన్న ఎకరం అమ్ముకుంటి సారా.
నేను బాగా లాగి బలటం అంటే వీళ్ళ మీద కుక్కలు చావసిపాయే.
బాగా బలమంటే వీని మీద
కుక్క గుత్తావసి బాయే.
అరే అరే
ఓ
ఎవరు ఓసి
ఎవర్రాడు? అరే బామ్మారిది
చల్ ఎవరికి మన అన్నదమ్ములం కాదురా. ఇవాళ రాకను అన్న అన్న అన్నాడు.
పిసగాడిది కొడుక. తాగక ముందు అన్నదమ్ములం, తాగినాక లోపడిదానికి బావ బామ్మర్దలం.
చల్
అనుకోరు, ఏం కాదు.
అరే ఒక్క మాట చెప్తిండ్రా,
ఎవరు పిలుస్తారు అంత మనోళ్ళే.
చెప్పు.
బావ పెళ్ళం ఏమైద్దో చెప్పురా.
పెళ్ళం మరదలు అవుతుంది.
భలే ఉన్నారు ఇద్దరు.
వీడు చూస్తే చెట్టుకు చెట్టే ఉన్నాడు కానీ గాడిది నైంటీ తాగుతూనే వీడు నాలుగు దిక్కుల తిరుగుతాడు, వీడు అరస మరిచిపోతాడు.
మరి ఏమవుతారు ఏమవుతారా మరి?
వారి బాటలు తాగిన బక్కగున్న నేను నేను తాగితే అరసలు తప్ప గాడిది.
చెప్పురా మరి నువ్వు. చెప్పు మరి.
అరే బావ పెళ్ళం మరదలు కాదు తప్పు.
ఏంటి మరి?
బావ పెళ్ళం మరదలు అంటే కళ్ళు పోతాయి, మరదలు కాదురా మనవరాలు అవుతుంది.
ఏమనుకో.
ఇలా చెప్తాడు వార్తలేదు కదా. బాబా అంటే మా మన వరాలు అవుతుంది.
కాదా? సరదాగి నోడు సాదేవుని కొడుకు, బీరు దాగి నోడు భీముని కొడుకు, విస్కి దాగి నోడు జింద్రుని కొడుకు, ఏము దాగనోడే ఎట్టి ముండ కొడుకురా నా కన్న కొడుక. సారదాగి నోడు సచ్చినాక చక్కగా స్వర్గం పోతారు, బ్రాండి దాగినోడు బ్రహ్మలోకం పోతాడు చక్కగా, విస్కి దాగినోడు ఇంద్రలోకం పోతాడు, ఏము దాగనోడే యమలోకం పోతారా నా కన్న కొడుక. ఆగో అందుకే అంటారు తాగుబోతోనికే పైసలు దొరుకుతాయి. రోజు వాడు తిరుక్కుంటూనే ఉంటాడు, సాయంత్రం వరకలు ఏమన్నా బోరేసో పది రూపాయలు సంపాదించుకుంటాడు. ఎన్నడు తాగనోనికి తాగ తాగ ఎన్నడు తాగుదామంటే ఆయనకి రూపాయి దొరకది. దొరుకుతుందా పెద్దవాడికి?
దొరకదు దొరకదు.
తాగుబోతుడు ఎవరినన్నా బోరెత్తుడు, సాయంత్రం వరకు పది రూపాయలు సంపాదించుకుంటాడు. తాగక తాగేనన్నా బుద్ధి ఉంటే తాగుదామంటే వానికి రూపాయి దొరకది. ఆగో తాగినోనికే రోగం రాదు, ఏ నొప్పి రాదు, తాగనోనికే రోగం వస్తుంది, నొప్పి వస్తుంది.
చలపా.
ఇక వెళ్ళిపోదామని ఏ ఎవరి అన్న పంట పంచులోని వల్ల వాడిని నరికి కుప్పలు పెడదాము. అన్నవేటికి వత్తనే ఉన్నారు, ఏ అన్నవేటికి వత్తనే ఉన్నారు. ఏ అన్న ఎవరిరా అన్న ఉన్నాడు.
అన్న ఎవరిలో అన్న ఉన్నాడు.
అద్వనాత్రి వేళల్లో ఇద్దరు తమ్ములు అనపాల రాజు ధనపాల రాజు పుట్టెడు ఉప్పు లోపల కత్తులు నూరుకొని కరకర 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 అన్న గొంతులు వద్దామని అదే గడియ లోపల ఆగో అన్నమాలు కచ్చి టకటక టకటక తలుపులు పడుతున్నారు ఇద్దరు తమ్ములు.
అద్దుమరాత్రి ఒక నిద్ర పొద్దు బసవన్న సొప్ప కట్ట కొరకని అల్ల పసి బిడ్డ పాలన పెంచని అల్ల బాయిల నీళ్లు తొలకాడని అల్ల రాజ్యాన రాజు ఎప్పుడు పట్టమ్మ పండుకో పట్టం పండుకొని ఉన్నాడో కిటకిట తలుపులు కొట్టంగా పండుకున్న రాజు సుందరగిరి మహారాజు దిగ్గున లేచిండు. ఓ రామ రామ. మరి అద్దుమ్మ రాత్రి ఒక్క నిద్ర పొద్దున ఎవరికేం బాధలు వచ్చిందో, ఎవరికేం యాపత వచ్చిందో, నేను పండుకున్న నా యొక్క తలుపులు కొట్టిండ్రా అని రాజాన రాజు సుందరగిరి మహారాజు దిగ్గున లేచి అగో తలుపులు తీస్తా ఉన్నాడు. ఓ రామ రామ. వెండి గొల్లాలు పైడి ఎప్పుడు గొల్లాలు తీసిండో ఉక్కు గొల్లాలు సిక్కు తాళాలు తీసి బయటకు వచ్చే వరకల్లా తమ్ముడు అనపాలక మహారాజు, తమ్ముడు ధనపాలక మహారాజు తాగిండు ఊగుతాడు.
ఓరి తమ్ముడా రా నా తమ్ముడా.
తమ్ముడా ధనపాలక రాజా.